అది చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉందండి. క్యాపబుల్గా తను తీసుకొని వెళ్ళింది కదా లాస్ట్ వరకు. ఆ, ఆ, షీ- తను పోరాడింది అన్ని విధాలుగా లాస్ట్ వీక్ వరకు ఉంది. యాక్చువల్లీ నేను అడగాలి మీ అందరినీ ఆమె మీద ఫీలింగ్స్ ఏంటి అని.
అంటే మీరు డైరెక్ట్ గా మీరు చూసారు కాబట్టి అని చెప్పి.
డైరెక్ట్గా అంటే మీరు ఆ, ఇప్పుడు ఆమె సెకండ్ రన్నర్ అప్ దాకా వెళ్ళింది, కప్పుకి ఆల్మోస్ట్ వెళ్ళింది అంటే డెఫినెట్గా మీ అందరి సపోర్ట్తోనే కదండి వెళ్ళింది, లేకపోతే వెళ్ళేది కాదు కదా. సో తను ఖచ్చితంగా ఆట బాగా ఆడింది కాబట్టి ఆ స్థాయి వరకు వెళ్ళిందని నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా.
తనుజ గారికి ఆ, మీరు కెప్టెన్సీ టాస్క్ లో సపోర్ట్ చేయలేదు, దివ్య గారు చేశారని చెప్పి మాట్లాడారు కదా, సో దాని గురించి మీ ఒపీనియన్ చెప్తారా?
ఉమ్, ఉమ్. నా ఒపీనియన్ ఇన్నర్ హౌస్లో ఏముంది అదే నా ఒపీనియన్ అండి. సో ఆ, అంటే నాకు మైనస్ అయిందో ప్లస్ అయిందో నాకు తెలియదండి.
లేదండి, అంటే చెప్పండి, అది మీకైనా మైనస్ అయిందంటారా?
నాకు తెలిసినంత వరకు నాటైతే నేను ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నానో నేను అదే సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాడాను.
ఓకే. ఓకే.
సో అక్కడ మాకేమీ పర్సనల్గా ఎటువంటి ఇంటెన్షన్స్ లేవు. సో నేను ముందు నుంచి మీరు గమనిస్తే ఫస్ట్ వీక్లో నేను బాల్ గేమ్ ఆడినప్పుడు కూడా దివ్య నువ్వు కెప్టెన్ అవ్వాలి అని చెప్పి ఆ అమ్మాయిని నేను ముందు తీసుకొచ్చి ఆడాను. సో అదే విధంగా ఆ అమ్మాయి కెప్టెన్సీ టాస్క్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నా సపోర్ట్ అక్కడికే వెళ్ళింది.
సో మీకు దివ్వెల మాధురి గారు గొడవ అయింది కదా, దాని గురించి ఏమైనా మాట్లాడతారా?
ది- మాధురి గారికి నాకు గొడవైన మాట వాస్తవమే కానీ దాని తర్వాత మేము ఎప్పుడూ నామినేషన్స్లో నామినేట్ ఏం చేసుకోలేదు మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే. ఎందుకంటే ఆవిడని నేను నామినేట్ చేసే లోపల ఆవిడకి నాలుగైదు బోర్డులు పడిపోయేవి. సో ఆవిడ వ్యక్తిగతంగా ఆ, మీ ముందు ఎలా ప్రొజెక్ట్ అయ్యారో నాకు తెలియదు కానీ, లేకపోతే నా గురించి ఆవిడ హౌస్లో మాట్లాడినవి నేను బయటకు వచ్చాక నేను చూశాను. కానీ నాకు ఆవిడ మీద వ్యక్తిగతంగా ఎటువంటివి లేవు. అండ్ ఆవిడ మరి బయటకి ప్రొజెక్ట్ అయిందో లేదో రెండు మూడు సార్లు ఆవిడ హౌస్లో ఏడవడం కానీ వాళ్ళ పిల్లల్ని గుర్తు చేసుకోవడం కానీ ఆవిడ సాఫ్ట్ కార్నర్ కూడా నేను చూశాను. సో ప్రతి మనిషిలో నెగిటివ్ పాజిటివ్ ఉంటుంది, సో గుడ్ ఆర్ బ్యాడ్ ఉంటుంది, అది మనం బయటకి చూపించాం. ఆవిడ బయటకి బ్యాడ్ బాగా ప్రొజెక్ట్ అయ్యి ఉంటుందేమో కానీ హర్ గుడ్ కూడా నేను చూ చూశాను. అంటే లోపల హౌస్లో మీరందరూ గుడ్ అనుకున్న వాళ్ళ బ్యాడ్ నేను చూశాను. ఓకే, హౌస్లో ఉన్న హౌస్లో ఉంటే మీకు ఎలా అనిపించింది అని అడిగారు కదా, చెప్తున్నాను. మీకు గుడ్ అనిపించిన వ్యక్తుల్లో బ్యాడ్ నేను చూశాను, అండ్ బ్యాడ్ అనుకున్న అనుకున్న వ్యక్తుల్లో గుడ్ కూడా నేను చూశాను.
సో మీరున్న నాలుగు వారాల్లో మీ బర్త్డే సెలబ్రేషన్ జరిగింది, మీరు ఎలా అభిప్రాయపడతారు?
ఆ, అది లైఫ్ టైం. అంటే ఆ, మన పుట్టినరోజు బిగ్ బాస్ హౌస్లో జరుగుతుంది అంటే కోట్లాది మంది సమక్షంలో జరుగుతున్నట్టే. అంటే మనం ఏదో ఫ్రెండ్స్ నలుగురిని పిలుచుకొని మనం పార్టీ చేసుకుంటాం. నేను హౌస్లోకి వెళ్ళేంత వరకు అక్కడ నాకు ఎవరూ పరిచయం లేరు, ఎవరూ పరిచయం లేరు. మీ అందరూ చెప్పినట్టే సాయి చాలా సాఫ్ట్గా ఉంటాడా, లేకపోతే సాయి అర- అరవడా, లేకపోతే లేకపోతే అరుస్తాడా అని మీరే అక్కడ అందరూ కలిసి కరెక్ట్గా అదే వీక్లో భరణి గారు శ్రీజ గారు కూడా హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చారు. అదే మూమెంట్కి మేము అందరం భరణి గారికి శ్రీజకి టాస్క్లు ఆడాల్సి వచ్చింది. సో మే నేను ఆ మూమెంట్లో ఉన్నప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళందరూ కూడా వాటర్ మెలన్తో నీట్గా కట్ చేసి శ్రీజ కానీ, డిమాన్ పవన్ కానీ, వీళ్ళందరూ మొత్తం ఇమాన్యుయల్ కానీ, వీళ్ళందరూ కూడా, సంజనా గారు అయితే చాలా బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేశారు నాకు. సో మీరందరూ చూశారు కదా ఆ, ఏం జరిగింది. సో పరిచయం అయిన వ్యక్తుల మధ్యలో జరగడం వేరు, పరిచయం కాని వ్యక్తుల మధ్యలో వాళ్ళు రెండు వారాల ముందు పరిచయం అయ్యి కోట్లాది మంది మీ అందరూ ఇంతమంది చూస్తున్నప్పుడు సెలబ్రేట్ చేయడం అనేది నాకు అదృష్టం అండి. అండ్ అంత మంచి అంటే ఆ, అంత మంచి స్పేస్లో మనందరం కలిసాం ఆ పాయింట్లో, దానికి నేను చాలా happy.
So sir, first of all congratulations. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే నా నుంచి బాండింగ్స్ పెట్టుకుంటేనే ఫైనల్ వరకు ఉంటారు అంటే ఆ, రీతు గారు కానివ్వండి, డిమాన్ గారు కానివ్వండి, కళ్యాణ్ గారు కానివ్వండి, తనుజ గారు కానివ్వండి, మీరు ఒక youngest person, looks handsome, but మీరు కూడా ఎవరైనా ఒక పర్సన్ తో లవ్ ట్రాక్ నడిపిస్తే ఫైనల్ వరకు ఉండేవాళ్ళేమో అని మా అభిప్రాయం.
ఎవరున్నారు? ఆయిషా వెళ్ళిపోయింది మధ్యలో.
ఆయుష ఆయుష గారు ఉంటే నడిపించేవారు.
ఆ, రమ్య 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 ఆ, నాకు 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 సి ఆయిషా గారితో నేను లవ్ ట్రాక్ పెట్టుకోవాలని లేదండి. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్ లో ఒక అమ్మాయి అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నట్టు, అంటే లైక్ లైక్ మేము ట్రాక్లు పెట్టుకోవడము ఇవన్నీ నిజంగా it's not scripted. నేను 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 ఇంతకుముందు నేను కూడా తక్కువ అంచనా వేసేవాడిని, నేను ఎందుకు వెళ్ళాలి అందులోకి నేను అనుకునేవాడిని. వెళ్ళినాక నాకు తెలిసింది ఏంటి అని అంటే, వె- ప్రతి ఒక్క యంగ్స్టర్కి నేను చెప్తుంది ఒకటే, ఏ ఆపర్చునిటీ వచ్చినా యూటిలైజ్ చేసుకో. అందులో బిగ్ బాస్ అనే ఆపర్చునిటీ ఏం చేస్తుంది అని అంటే, మిమ్మల్ని మీకు వ్యక్తిగతంగా మీరు ఎలాంటి వాళ్ళో తెలియడం పక్కన పెట్టి, first of all life lessons చాలా తెలుస్తాయి. థింగ్స్ అంటే ఏదో మనం హాస్టల్లో వెళ్ళి జాయిన్ అయ్యి బట్టలు ఉతుక్కోవడం, వంట వండుకోవడం కాదండి. మనం ఇమీడియట్గా ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళనే మనం నామినేట్ చేయాలి. మనల్ని మన గురించి తెలుసుకుంటున్న వాళ్ళే మన ఫ్రెండ్స్ కాదు, వాళ్ళు మనల్ని నామినేట్ చేయడానికి కూడా మనతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉండొచ్చు. సో అక్కడ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో మీరు ఇండివిజువలే, అక్కడ ఆలోచించే విధానం మీద ఇండివిజువల్ అయి ఉండాలి. ఆడాలి అంటే అక్కడ టాస్కుల్లో మీకు కూడా ముగ్గురు ముగ్గురిని కాంపౌండ్ చేసి పెడతారు, కంపానియన్స్ని పెడతారు. సో బాండింగ్సే ఉండాలి అనేది కాదు, అది ఫామ్ అవుతుంది. అదొక ఫీలింగ్స్తో ఫాలో ఫామ్ అవుతుంది, ఒక ఎమోషన్లో ఫామ్ అవుతుంది. సో అలాగా.